Hi, hello, welcome to HSB news. నేను మీ దాస్యం గౌతమి. ఈరోజు మనం హన్మకొండ జిల్లా నడికుడ మండలం పులిగిల్ల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నామండి. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించారు ఎనుగాల పద్మ ఐలయ్య గారిని కలవడం జరిగింది. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పద్మ గారు నమస్కారం.
నమస్కారం.
ఎందుకు మీకు ఈ సర్పంచ్గా పోటీ చేయాలనిపించింది?
ప్రజలకు సేవ చేయాలి, పనులు చేయాలి, ముందు నడిచి అందరినీ పనులు చేస్తానని ముందుకు వచ్చినాను. పులిగిల్ల గ్రామకు నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు.
పద్మ గారి భర్త ఐలయ్య మనతో అందుబాటులో ఉండడం జరిగింది. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఐలయ్య గారు నమస్కారం అండి.
నమస్తే.
మీ గ్రామంలో ఫస్ట్ చేయాల్సిన కార్యక్రమాలు ఏమున్నాయి? విద్యుత్ కానివ్వండి, డ్రైనేజీలకు సంబంధించి కార్యాచరణ ఎలా ఉంది?
నన్ను గెలిపించిన, మమ్మల్ని ఆశ్రయించి గెలిపించిన నా పులిగిల్ల గ్రామ ప్రజలకు ధన్యవాదాలు. ఒకటి ప్రధాన సమస్యలు ఏంటంటే ఇక్కడ ఉండవండి మెయిన్ ఇంపార్టెంట్ డ్రైనేజీ వ్యవస్థ బాగున్నది. అందులో ఒకటి పులిగిల్ల టు వెంకటపురం రోడ్డు రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. మూడో సమస్య ఏంటంటే ఇక్కడ బతుకమ్మలు ఆడడానికి ప్రధాన రోడ్డు వర్కులకు పోయే దారిలో బస్సులు వచ్చుడు, వాళ్ళు ఆడవాళ్ళని డిస్టర్బ్ చేసుడు, బతుకమ్మలు ఆడకుండా అయిపోతుంది. ఈ మూడు సమస్యలు ప్రధానమైనవి. ఈ డ్రైనేజీ తోటి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఇక్కడ అంబేద్కరు విగ్రహం అదొక దాని గురించి కూడా పెట్టాలనేది ఒకటి మా నిర్ణయము. కొన్ని కొన్ని సమస్యలు ఇంకా ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. వాటి గురించి మేము అందరినీ కలుపుకొని ముందుకెళ్దామని ఆలోచన.
వ్యవసాయదారులకు, రైతులకు పంట పొలాలకు నీరు అందుతుందా మీ గ్రామంలో?
అంటే మెయిన్ ఇప్పుడు నల్ల చెరువు ఉన్నది. నల్ల చెరువు వ్యవస్థ చూస్తే కొద్ది దూరం సిమెంట్ కాలువ కట్టించారు. ఏది తూంకా పార్కు అందాలంటే లాస్ట్ పొలాలకు చాలా ఇబ్బంది అవుతుంది. అయితే దాన్ని కొంచెం మేము ప్రభుత్వంతో కొత్త ఇబ్బంది అయినా కూడా వాళ్ళతో కష్టపడి పోరాటం చేసి అయినా కూడా ఆ ప్రధాన సమస్య ఏంటంటే కాలువ నీళ్ళు లాస్ట్ వరకు అందే వరకు లాస్ట్ పొలాలకు ఇబ్బంది పడకుండా చేయాలి. అట్లనే మన కిందకుంట పోచమ్మ చెరువు కూడా అదే పరిస్థితి ఉన్నది. దాని విషయంలో కూడా బాగా పట్టించుకొని దాన్ని మీద వేసుకొని చేయాలనే ఆలోచనతోటే ఉన్నాం. ఈ ప్రధానమైన సమస్యలు. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు సీసీ రోడ్ల వ్యవస్థ కూడా బీసీ కాలనీలో ఇబ్బంది ఉన్నాయి. ఇది వీధి దీపాల గురించి కూడా కష్టంగానే ఉన్నది. మొన్న నేను ఎందుకంటే ప్రచారంలో తిరిగినప్పుడు కూడా బాగా వాటిని మెయిన్ ఇంపార్టెంట్ తీసుకోవాల్సి వచ్చింది. అయితే వాటిని కూడా వెంటనే అవి సమస్యలు. ఇంకోటి శ్మశాన వాటిక కాడ చెట్లు అవి గుబురుగా ఉండు, వాటితోటి శ్మశాన వాటిక చుట్టూ అంత పిచ్చి చెట్లు కూడా బాగున్నాయి. వాటిని ముందు తొలగించాలని సిబ్బంది కూడా కోరుకున్నా, పిలిచిన వారికి ఆ సమస్యలు చూపించిన వాటితోటి కూడా వేరే వాళ్ళకు ప్రైవేట్ వాళ్ళతోటి పుక్లింగ్ తోటి అవన్నీ తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నా.
ప్రాథమిక పాఠశాలలో మీ గ్రామంలో మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయి?
ఓకే మేడం గారు, టీచర్ల కొరత ఏం లేదు, టీచర్లు బాగానే ఉన్నది, స్టడీ బాగానే ఉన్నది. కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మాకు ఉండవలసిన వ్యవస్థ ఏంటంటే అక్కడ రోడ్డు హైట్ ఉన్నది, ఇంటి వెనక ఎస్సీ కాలనీ అవుట్లో వాళ్ళు ఇండ్లు కట్టడం వల్ల అదే హైట్ అయింది. అప్పుడు ఏంటంటే అప్పుడు వరకు అది హైట్ ఉండే, కానీ ఇప్పుడు అదే లోపడబడ్డది స్కూలు. అయితే ఆ లోతులు ఉండేసరికి వర్షాకాలం వచ్చే వరకు వర్షాకాలంలో నీటి ప్రభావం ఉండట్లో పిల్లలు కొంచెం నీళ్ళలో ఇబ్బంది అవుతుంది. దాన్ని వెంటనే మెటల్ అది మొరం కొట్టుడో అదో ఇదో దాన్ని మెయిన్ సమస్య అది తీసుకోవాలి, లేకపోతే పిల్లలకు ఇబ్బంది అయ్యే పొజిషన్ ఉన్నది. దాన్ని ప్రధాన సమస్య అనిపిస్తుంది, అది కూడా దాన్ని కూడా బాగా చేయాలనేది నా ఆలోచన.
మీ గ్రామంలో మహిళల రక్షణ గురించి చర్యలు ఎలా తీసుకుంటారు?
ఎవరికైనా ఇబ్బంది కలగకుండా మెయిన్ మా కాడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. అయితే వాటి ఇప్పుడు పనిచేయడం లేదు. వాటి ప్రధాన సమస్య, వాటిని నేను వెంటనే దాన్ని రిపేరింగ్ చేయించి మహిళలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాటిని చూసుకుంటా వాటిని ఇంకిన్ని పెంచే విధానం ట్రై చేస్తా.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? అసలు ఇట్లా రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన కానివ్వండి, ఎలా వచ్చింది మీకు? ఎవరి ద్వారా మీ స్ఫూర్తి?
మా తాతగారు 30 సంవత్సరాలు ఇండియన్ మాస్గా ఇక్కడ ఇది వార్డు మెంబర్గా ఆయనే కొనసాగిండు. తర్వాత మా నాకైనా పెద్ద ఆయన మా అన్న ధనంజయ అంటే ఆయన కూడా ఆయన single window chairman plus DCB director, జిల్లా డైరెక్టర్గా కొనసాగిండు. తర్వాత నేను కూడా 95లో ఉప సర్పంచ్గా చేసినాను. తర్వాత అట్లనే మా మిసెస్ను కూడా డైరెక్టర్గా సింగిల్ విండో డైరెక్టర్గా పోటీ చేయించి అట్లా గెలుపొందిన. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఆమె వార్డు మెంబరు ప్లస్ సర్పంచ్, మొన్న ఇంతకుముందు పీరియడ్లో ఇక ఇప్పుడు సర్పంచ్గా ప్రజలే అది నిర్ణయించారు. ప్రజలు ఇతనైతే బాగుంటుంది అనే ఆలోచనతో నన్ను బయటకు తీసిండ్రు. దాని వాళ్ళ ప్రజల మేరకే నేను బయటకు వచ్చిన, వాళ్ళ పిలుపు మేరకు. సరే వాళ్ళు ఘనంగా నాకు స్వాగతం పలికిన మంచి మెజార్టీ చూపించారు ప్రజలు. ప్రజలు దేవుళ్ళు అనుకోవాలి. ఓకే.
ఇదండి పులిగిల్ల గ్రామ రిపోర్ట్. ఐలయ్య గారు, పద్మ గారు మనతో మాట్లాడడం జరిగింది. ఏవైతే పనులు పూర్తి కాలేదో అవన్నీ చేస్తాము, ప్రజలకు హామీ ఇచ్చాము, దగ్గరుండి మేము ప్రజలలో కలిసి వారితో కలిసి అన్ని పనులు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి. మరింత సమాచారం కోసం కెమెరామన్ చెంగెల్లి నరేష్తో దాస్యం గౌతమి, HSB news.